కేంద్ర ప్రభుత్వం చిన్న మధ్యతరగతి వ్యాపారులను ఆదుకునేందుకు ప్రవేశపెట్టిన ముద్రా రుణాలు ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపుతున్నాయి. ప్రభుత్వం అందిస్తున్న ముద్రా రుణాలు ఎంఎస్ఎంఈలతో పాటు చిన్న వ్యాపారులకు కష్టకాలంలో ఊతమిచ్చాయి. నల్గొండ జిల్లాలో అమలవుతున్న ప్రధానమంత్రి ముద్రా యోజనపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. కరోనా సమయంలో దేశవ్యాప్తంగా ఎంతో మంది చిరు వ్యాపారులు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయారు. అలాంటి వారికి కేంద్ర ప్రభుత్వం అందించే ముద్రా రుణాలు ఆసరాగా నిలిచాయి. ఎలాంటి పూచీకత్తు లేకుండా బ్యాంకులు రెండు లక్షల వరకు రుణాలను సులభంగా అందించాయి. నల్గొండ జిల్లా నార్కెట్పల్లిలోని ఎస్బీఐ బ్రాంచిలో సుమారు రెండు వందల మంది ఈ రుణాలను పొందారు. వీరిలో ఒకరైన భిక్షమయ్య గౌడ్ తన జీవనోపాధి కోసం ముద్రా రుణంతో మెడికల్ స్టేషనరీ షాపును ప్రారంభించారు. మొదటి యాభై వేల రుణంతో వ్యాపారం ప్రారంభించిన భిక్షమయ్య ఆ తర్వాత రెండు లక్షలు, ఐదు లక్షల వరకు రుణాలను తీసుకుని సకాలంలో చెల్లించారు. ఇటీవల ఏడు పాయింట్ ఐదు లక్షల ముద్రా రుణంతో తన వ్యాపారాన్ని మరింత విస్తరించారు. ఈ సందర్భంగా భిక్షమయ్య దూరదర్శన్తో మాట్లాడుతూ ముద్రా రుణాలు తన జీవితంలో పెద్ద మార్పు తెచ్చిందని తెలిపారు. బయట ఎక్కువ వడ్డీకి రుణం తీసుకుంటే అప్పుల పాలయ్యేవారమని చెప్పారు. కానీ ముద్రా రుణాలు తక్కువ వడ్డీతో సులభంగా రుణం లభించిందని హర్షం వ్యక్తం చేశారు. స్వయం ఉపాధి కోరుకునే వారికి ఇది గొప్ప అవకాశమన్నారు.
కానీ ఒకరోజు ఈ పేపర్లో చూసిన ముద్రా రుణాలు ఇస్తున్నాం, బ్యాంక్ ద్వారా వేసుకుని ఉపాధి పొందగలరని ఆ పేపర్లో చూసిన తర్వాత నేను అప్లై చేసుకున్నా. ముద్రా రుణం అప్లై చేసుకుని బ్యాంకు పోతే బ్యాంకు నాకు ఒక యాభై వేల రూపాయలు ఇచ్చారు. ఆ యాభై వేల రూపాయలతోటి షాప్ ఓపెన్ చేసుకున్నా. దాని ద్వారా నేను కొంచెం ఉపాధి పొందిన. దాని తర్వాత చిన్న చిన్నగా యాభై వేల రూపాయలు నేను సక్రమంగా చెల్లించి దాని తర్వాత రెండు లక్షల రూపాయలు తీసుకున్నా. ఆ రెండు లక్షల రూపాయలు కూడా నేను తిరిగి చెల్లించిన. చెల్లించిన తర్వాత మళ్ళీ నాకు అవసరపడి షాప్ను ఎక్స్టెన్షన్ చేద్దామనే ఉద్దేశంతో మళ్ళీ బ్యాంకును సంప్రదిస్తే ఏడున్నర లక్షలు తీసుకున్నాయి. నాకు ఎందుకు బయట తీసుకుంటే చాలా వడ్డీ అయ్యేది, కానీ బ్యాంకులో తీసుకోవడం, ముద్ర గవర్నమెంట్ ద్వారా తీసుకోవడం వల్ల నాకు చాలా మేలు జరిగింది.
భిక్షమయ్య భార్య అరుణ కూడా ఈ రుణాల ప్రయోజనాన్ని తెలిపారు. స్నేహితుడి ద్వారా ముద్రా రుణాల గురించి తెలుసుకుని లోన్ తీసుకున్నామని, ఇది తమ కుటుంబానికి ఎంతగానో ఉపయోగపడిందని చెప్పారు.
లోన్ సహకారంతో మేము షాప్ పెట్టుకున్నాము. మంచిగా దాంతో మా పిల్లలు చదివించుకున్నాము. దాంతో మేము మంచిగా డెవలప్మెంట్ అయినాము.
ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ కమలాకర్ మాట్లాడుతూ తమ బ్రాంచ్లో ముద్రా రుణాలు తీసుకున్న వాళ్లు చాలా సంతోషంగా ఉన్నారన్నారు. చాలా మంది రెండు మూడు సార్లు రుణాలు తీసుకుని సకాలంలో చెల్లించి మళ్లీ పెద్ద మొత్తంలో రుణాలు పొందుతున్నారని పేర్కొన్నారు. రెండు లక్షల లోపు రుణాలకు పూచీకత్తు అవసరం లేదని తెలిపారు.
కరోనా కాలం తర్వాత చాలా మంది వ్యాపారస్తులు చాలా లాస్ అయ్యారు. దానివల్ల మన బ్రాంచ్కి వచ్చి ఏమైనా లోన్ ఇవ్వగలరా, మేము కొంచెం బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలని చెప్పి వచ్చారు. చాలా మంది టూ ల్యాక్స్ వరకు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ తీసుకోకుండా వాళ్ళు జస్ట్ ఒక రిటర్న్ స్టేట్మెంట్ మీద టూ ల్యాక్స్ వరకు లోన్ ఇచ్చాం. చాలా మందికి వరకు బాగానే కట్టారు. మళ్ళీ మళ్ళీ ఆ కట్టిన తర్వాత వాళ్ళకి చెప్తున్నాం, మీరు ఇది కడితే ఇంకా ఎక్కువ లోన్ ఇస్తాం అని చెప్పి వస్తున్నారు. అలాగే వాళ్ళకు కూడా ఇస్తున్నాం. ప్లస్ ఇప్పుడు భిక్షం గారు ఉన్నారు, మెడికల్ షాప్ కోసం ఇంతకుముందు ఐదు లక్షలు ఇస్తున్నారు. నన్ను తీసుకుని మూడు సంవత్సరాలు రీపేమెంట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ డెవలప్మెంట్ కోసం ఇంకా సెవెన్ ల్యాక్స్ కోసం వచ్చారు. అది కూడా శాంక్షన్ చేసాం. అక్కడ ఆ లోన్ కూడా బాగానే కడుతున్నారు.
చిన్న వ్యాపారుల జీవితాల్లో ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకొచ్చేందుకు ముద్రా రుణాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. భిక్షమయ్య గౌడ్ లాంటి వారి విజయగాథలు ఈ పథకం ప్రభావాన్ని చాటుతున్నాయి. స్వయం ఉపాధి కోసం ఆలోచించే ప్రతి ఒక్కరికి ముద్రా రుణాలు ఒక వరంగా మారుతున్నాయి. Bureau report, Doordarshan.